హాయ్ అండి, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి వెజ్ మంచూరియా. దానికి కావలసినవి ముందుగా క్యాబేజీ తీసుకోవాలి. క్యాబేజీని తీసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి. మనకు వీలైనంత చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న పీసెస్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. తరువాత క్యారెట్, రెండు క్యారెట్ కూడా తీసుకొని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి. క్యారెట్ని కూడా వీలైనంత చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి ఒక బౌల్ తీసుకోవాలి. మనం ముందుగానే కట్ చేసుకున్న క్యాబేజీ అందులో వేసుకోవాలి. తర్వాత వచ్చేసి క్యారెట్ కూడా వేసుకోవాలి. ఈ విధంగా క్యాబేజీ క్యారెట్ వేసుకున్న తరువాత కారం, కసూరి మేతి, సాల్టు, ధనియాల పౌడరు, కొంచెం గరం మసాలా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా నలుపుతూ మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకోవడం వల్ల క్యాబేజీలో ఏమైనా వాటర్ ఉంటే వచ్చేస్తుంది బయటికి. ఈ విధంగా బాగా కలుపుకున్న తరువాత ఒక బౌల్ వచ్చేసి మైదా, హాఫ్ బౌల్ వచ్చేసి కార్న్ఫ్లవర్ వేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ ఏమైనా సరిపోకపోతే కొంచెం వాటర్ కూడా యాడ్ చేస్తూ మిక్స్ చేసుకోవాలి.
ఫైనల్లీ ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. అలా అని లూజ్గా ఉండకూడదు, అలా అని టైట్గా కూడా ఉండకూడదు. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోవాలి. తర్వాత ఈ విధంగా మంచూరియా బాల్స్ రెడీ చేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ విధంగా మనకి ఎన్ని కావాలో అన్నీ చేసేసుకోవాలి. చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తరువాత ఒక బౌల్ తీసుకొని ఒక రెండు స్పూన్ల కార్న్ఫ్లవర్ వేసుకోవాలి. వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకొని తరువాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తరువాత వెల్లుల్లి వేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని వెల్లుల్లి వేసుకోవాలి. వెల్లుల్లి ఫ్రై అయిన తరువాత కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఈ విధంగా కూడా మిర్చి కూడా ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత క్యారెట్ పీసెస్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా క్యారెట్ కూడా ఫ్రై అయిన తరువాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ వచ్చేసి సోయా సాస్, ఒక రెండు స్పూన్లు వచ్చేసి టమాటా సాస్, ఒక స్పూన్ వచ్చేసి వెనిగర్, ఇంకొక స్పూన్ వచ్చేసి గ్రీన్ చిల్లీ సాస్, ఇంకో స్పూన్ వచ్చేసి రెడ్ చిల్లీ సాస్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తరువాత కొంచెం షుగర్ కూడా యాడ్ చేసుకోవాలి. షుగర్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకొని మనం ముందుగానే కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లవరు వాటర్ను వేసుకోవాలి. ఈ విధంగా వాటర్ వేసుకొని కలుపుకోవాలి, బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తరువాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి. టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం ముందుగానే తయారు చేసి పెట్టుకున్న వెజ్ మంచూరియా బాల్స్ వేసుకోవాలి. బాల్స్ వేసుకొని బాగా సాసెస్ అన్నీ పట్టేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఫైనలీ కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయడమే. ఫైనలీ తయారైపోయింది వెజ్ మంచూరియా. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye friends.